పాడి పంటలు పల్లెసీమకు పట్టుగొమ్మలు. సాగుకు పాడి తోడైనప్పుడే రైతు సమర్థంగా ముందుకు సాగుతాడు. పెరిగిన దాణా ఖర్చులు, వ్యాధుల కారణంగా పశుపోషణ భారమై అన్నదాతలు పాడి రంగానికి దూరమవుతున్నారు. దేశవ్యాప్తంగా జరుగుతున్న పశుగణన గణాంకాల్లో ఈ చేదు నిజాలు వెల్లడయ్యాయి. గతంతో పోలిస్తే ఈసారి గుంటూరు జిల్లాలో పశువుల సంఖ్య ఇరవై నుంచి ముప్పై శాతం తగ్గిందని అధికారులు చెబుతున్నారు. పెరిగిన ఖర్చుల నేపథ్యంలో పశువుల్ని పోషించలేకపోతున్నామని పాడి రైతులు వాపోతున్నారు.
పాడిరంగం చిన్నబోతోంది. పశువుల సంఖ్య తగ్గిపోతోంది. ఏటికేడు పశుపోషణ చేపట్టే కుటుంబాలు చితికిపోతున్నాయి. పెరిగిన దాణా ఖర్చులు, వ్యాధులు, గిట్టుబాటు కాని పాలధరలు, ఉన్నత చదువులు, నగరీకరణ తదితర కారణాలతో కర్షకులు పశుపోషణకు దూరమవుతున్నారు. దేశవ్యాప్తంగా జరుగుతున్న ఇరవయ్యవ పశుగణన ఈ చేదు వాస్తవాన్ని వెల్లడిస్తోంది. గత ఏడాది అక్టోబర్ ఒకటిన ప్రారంభమైన పశుగణన వివిధ కారణాలతో గత నెల వరకు సాగింది. గుంటూరు జిల్లాలో రెండు వేల పన్నెండులో జరిగిన పశుగణనతో పోలిస్తే ప్రస్తుత గణనలో ముప్పై శాతం వరకు పశువుల సంఖ్య తగ్గడం ఆందోళనకు గురిచేస్తోంది.
భారతదేశం మొత్తం కూడా మనం ఐదు సంవత్సరాలకు ఒకసారి పశుగణన తీసుకుంటాము. దానిలో భాగంగానే ఈ రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ఫస్ట్ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఈ అఖిల భారత పశుగణన స్టార్ట్ చేశాము. ఆ సెన్సస్ పూర్తిగా కానందువల్ల ఈ గత రెండు నెలలుగా ఎక్స్టెండ్ చేస్తూ భారత ప్రభుత్వం కూడా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా గుంటూరు రూరల్ మండలంలో ఉన్నటువంటి గ్రామీణ పశు వైద్యశాల పెదపలకలూరు నందు గతంలో మొత్తం మూడు వేల ఐదు వందల హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం ఆ మూడు వేల ఐదు వందల హౌస్ హోల్డ్స్ కూడా కొంత సుమారుగా ఒక మూడు వందలు దాదాపు పెరిగినాయి. దానిలో మొత్తం కూడా మేము సర్వే చేయడం జరిగింది. గతంలో కన్నా కూడా పాపులేషన్ కొంత తగ్గుదల అనేది కనిపించింది. రెండు వేల పన్నెండులో సెన్సస్ తీసినప్పుడు సుమారుగా రెండు వేల నాలుగు వందల యాభై వరకు పశువులు ఉన్నట్లు మన రికార్డ్స్ చెప్తున్నాయి. కానీ ప్రస్తుతం చూస్తే అవి పదిహేను వందల లోపే పశుగణన అనేది మనకు రావడం జరిగింది. రైతులు పాడి పరిశ్రమ మీద ఎక్కువగా నష్టాలు వస్తున్నాయని చెప్పేసి అని దాన్ని తీసేయడం జరిగింది. ఈ అర్బనైజేషన్ రావడం వల్ల పొలాల రేట్లు, ఈ స్థలాల రేట్లు పెరగడం వల్ల రైతులు ఈ వీటిని గేదెలని ఇవన్నిటిని తీసేసి ఈ రియల్ ఎస్టేట్ వైపు మళ్ళటం కూడా మళ్ళటం వల్లనే ఈ కొంత పాడి పశువులు అనేది తగ్గించడం అనేది కూడా జరిగింది.
గత ఐదేళ్లుగా పశువుల సంఖ్య ఊహించని విధంగా పతనమవుతోంది. ముఖ్యంగా పాడిగేదెలు తగ్గడం ఆందోళనకరంగా ఉంది. పశుపోషణ కుటుంబానికి ఆసరా కాకపోవడం వల్ల రైతులు ఈ వ్యాపకాన్ని పక్కన పెడుతున్నారని పశువైద్యులు అభిప్రాయపడుతున్నారు. మేలైన పశువులు లేకపోవడం, పాలధర తగ్గడం వల్ల రైతులు నష్టపోతున్నారంటున్నారు. అందువల్లే పశువుల సంఖ్య తగ్గుతూ వస్తోందని చెబుతున్నారు.
ఇప్పుడు మేము ఫిజికల్గా అయితే మొత్తము సెన్సస్ మొత్తం తీసుకోవడం జరిగిందండి. అయితే ఇది ఆన్లైన్లో కూడా ఎంట్రీస్ వేయటము, అప్లోడ్ చేయటము అదంతా కూడా జరుగుతుంది. ఇప్పుడు జరుగుతున్న ఈ పశుగణన కార్యక్రమంలో చాలా వరకు పశువుల సంఖ్య అంటే గేదెలు కానివ్వండి, ఆవులు కానివ్వండి, వీటిల్లో కొంత తగ్గుదల అయితే కనిపిస్తుంది. పూర్వం అంతకుముందు రెండు వేల పదకొండులో తీసుకున్న సెన్సస్ తో కంపేర్ చేసినప్పుడు ఇప్పుడు కొంచెం ఒక టెన్ పర్సెంట్ పశువు గణన తగ్గినట్లుగా మేము అబ్జర్వ్ చేసామండి. గొర్రెలు మేకల్లో పెద్దగా తగ్గుదల కానీ పెరుగుదల కానీ పెద్దగా మేము అబ్జర్వ్ చేయలేదు. నల్లపాడులో అంతకుముందు దాదాపుగా వెయ్యి పశువులు ఉన్నట్లుగా మేము మాకు సెన్సస్ లో రికార్డులో చూపించడం జరిగింది. కానీ ఇప్పుడు ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల వరకే పశువులు ఉన్నాయండి. అట్లాగే రూరల్ మండలంలో పొత్తూరు, మన చోడవరము వాటిల్లో కూడాను దాదాపుగా ముప్పై నుంచి నలభై పర్సెంట్ పశువులు తగ్గినాయండి. మిల్క్ పరంగా చూస్తే అంతగా ఏమీ తగ్గలేదండి. మిల్క్ ప్రొడక్షన్ కానీ మీట్ మనకి కోర్ ఇండికేటర్స్ పరంగా చూస్తేనేమో అంత తగ్గుదల ఏం లేదు. కానీ అన్ప్రొడక్టివ్ యానిమల్స్ చాలా వరకు పోయినాయి. అన్ని ఎక్కువగా గ్రేడెడ్ ముర్రా యానిమల్స్ అలానే ఎక్కువగా ఉన్నాయి మా మండలంలో. ఇంకా మిగతా వాటిల్లో పౌల్ట్రీ కానీ అవన్నీ కూడాను బాగానే ఉన్నాయండి, పర్వాలేదు.
పశువులకు కావాల్సిన అన్ని వసతులు కల్పించినప్పుడే పాడిరంగం అభివృద్ధి పథంలో నడుస్తుంది. మారుతున్న వాతావరణ పరిస్థితుల వల్ల పశువులకు రకరకాల వ్యాధులు వస్తుంటాయి. వాటి నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన లేకపోవడం, దానా ఖర్చులు పెరగడం వల్ల పాడి ఆర్థిక భారమవుతోందని రైతులు ఆవేదన చెందుతున్నారు. వైద్యులు కూడా అందుబాటులోకి లేక పశువులను కోల్పోవాల్సి వస్తోందని వాపోతున్నారు.
ఒక రైతు నాలుగు గేదెలు మేపాలంటే ఒక గేదెలు కాసేవాడు, మేత తెచ్చేవాడు ఒక మనిషి అవసరం అవుతాడు. ఆ మనిషి ఎవరు ఉండే పరిస్థితి లేదు. అందుకని సగం మందికి అసలు లేవు, ఒక సగం మందికి ఒకటో రెండో పెట్టుకొని ఉండారు వాళ్ళు చేయగలిగినంత వరకు. ఎక్కువ గేదెలు మేపాలంటే ఇంకో మనిషి కావాలి. ఆ మనిషి డైలీ వచ్చే మనిషి లేడు నమ్మకంగా. పాల దిగుబడి ఐదు ఆరు మంచి గేదెలు ఉన్నాయి, నాటు గేదెలు మూడు మూడున్నర అట్లా ఇస్తున్నాయి. లీటరు ప పది శాతం వస్తే అరవై రూపాయలు వస్తుంది, కానీ ఎక్కువ ఏడు ఎనిమిది శాతం వస్తుంది, ముప్పై ఐదు నలభై రూపాయలు యావరేజ్ వస్తుంది కేంద్రాల్లో. అందులో దానా రేట్లు ఇవి కూడా పెరిగినాయి. ఆ మనిషిని పెట్టి చేస్తే గిట్టుబాటు కాదు.
ఇంతకుముందు ఇంటికి నాలుగైదు ఉండేయండి గేదెలు. అప్పుడు మేతను బాగుండేది, జీతగాళ్ళు ఎందరూ ఉండేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు మనకి కాలువ లేక నీళ్ళు లేక మేత కూడా మనకి అనుకూలంగా లేదండి. ఇప్పుడు మామూలుగా పాలు కూడా మనకి ఇప్పుడు గిట్టుబాటు కావట్లా. ఇలా లక్ష రూపాయలు పెట్టి బర్రెని కొన్నా కూడా నాలుగైదు కంటే ఇవ్వట్లా.
బర్రెని కొనాలంటే మినిమం యాభై వేలు కాడి నుంచి లక్ష రూపాయలు. ఒక మనిషి ఒక బర్రె ఉండబోవాల్సిందే, ఇద్దరు రెండు బర్రె కూడా ఉండబో మడిచి జడాల్సిందే పని. అప్పుడు మేత ఖర్చు ఎంత అవుతుంది? రోజు రెండు వందలు అవుతుంది. పాలు కోసేది అంతా వంద రూపాయలు వస్తాయి. నాలుగు లీటర్లు ఇచ్చిందనుకో నాలుగు ముప్పైలో నూట ఇరవై రూపాయలు వస్తాయి. దానికి అయ్యేది రెండు వందలు. అందుకని రైతులందరూ బరిగొడ్డు మొత్తం అమ్మేసుకుంటున్నారు.
ఇక్కడ పశువుల్ని మేపాలంటే పెద్ద సమస్యగా తయారైంది. కొండల బ్లాస్టింగ్ వల్ల ఆ దుమ్మంతా పొలాల మీదకి వచ్చి మిరపకాయలు కానీ పత్తి కానీ నల్లగా తయారైపోతున్నాయి దుమ్ముబడి. పశువులు మేత కూడా ఈ దుమ్ము వల్ల కంట్లో పుసిగారటం ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి. దీనివల్ల వాళ్ళు తగిన చర్యలు తీసుకొని ఈ పశు సంరక్షణకి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ప్రభుత్వానికి భారీగా ఆదాయం తెచ్చిపెడుతున్న పాడిరంగంపై దృష్టి సారించినప్పుడే ఇటు రైతులు, అటు రాష్ట్రానికి మేలు జరుగుతుంది.